Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీ మాట్లాడేటప్పుడు మనకి చాలా ఎక్కువగా ఉపయోగపడే కొన్ని ఫ్రేజెస్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇవేంటి అంటే చూడండి, మనం తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుతూ ఉంటాం. నా కారణంగా, నీ కారణంగా, అతని కారణంగా, ఇలా చేయాల్సి వచ్చిన కారణంగా, ఇలా కారణంగా అనేది చాలా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా మాట్లాడుకో, అతను గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నాడు. ఓకే, సో ఇలా దేనికైనా వ్యతిరేకంగా అనే అర్థంలో. అలాగే గురించి, నువ్వు దాని గురించి ఆలోచించుకో, నువ్వు ఆ విషయం గురించి ఆలోచించుకో, నువ్వు నా గురించి ఆలోచించు. ఓకే, నువ్వు ఎవరి గురించి చెప్తున్నావు? ఓకే, సో ఇలా గురించి అనేది కూడా మనం తెలుగులో చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. వీటన్నిటిని హిందీలో ఎలా చెప్పాలనేది తెలుసుకుంటే హిందీ చాలా చక్కగా మనం మాట్లాడవచ్చు. స్టార్ట్ చేద్దాం మరి. ముందుగా కారణ్, కారణ్, కే కారణ్ అంటాం అనమాట. ఇస్కే కారణ్, ఉస్కే కారణ్, దీని కారణంగా, దాని కారణంగా. దీనిపైన ఎలా చెప్పాలనే చూద్దాం. ఓకే, చూడండి, కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాను ఇక్కడ నేను. బారిష్ కే కారణ్ మ్యాచ్ రద్దు కియా గయా. బారిష్, బారిష్ అంటే వర్షం, కే కారణ్ వర్షం కారణంగా, మ్యాచ్ మ్యాచ్, రద్దు కియా గయా. రద్దు కర్ణ అంటే రద్దు అయిపోవడం అనమాట, రద్దు చేయడం అనమాట. రద్దు కర్ణ అంటే రద్దు చేయడం, రద్దు హోనా అంటే రద్దు అవ్వడం, రద్దు కియా గయా అంటే రద్దు కాబడింది అని ప్యాసివ్ వాయిస్లో చెప్పినట్టుగా అర్థం వస్తుంది అనమాట. బారిష్ కే కారణ్ మ్యాచ్ రద్దు కియా గయా, వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయిపోయింది, ఇలా మనం చెప్పచ్చు. The match was cancelled due to rain. The match was cancelled due to rain. Due to అని చెప్తాం ఇంగ్లీష్లో మనం, డ్యూ టు అని చెప్తాం. దాన్నే హిందీలో కే కారణ్ అని చెప్తాం అనమాట. ఓకే, నెక్స్ట్, ధూప్ కే కారణ్ మే థక్ గయా. ధూప్ కే కారణ్, ధూప్ అంటే ఎండ, ధూప్ కే కారణ్ మే నేను, థక్ గయా అలసిపోయాను. ధూప్ కే కారణ్ మే థక్ గయా, ఎండ కారణంగా నేను అలసిపోయాను. Okay, I got tired because of the sun, because of the sun. Next, తుమ్హారే Karan, because of you అంటే నీ కారణంగా, తుమ్హారే కారణ్ నీ కారణంగా, మేరే కారణ్, మేరే కారణ్ నా కారణంగా. ఓకే, నా కారణంగా అంటే మేరే కారణ్, తుమ్హారే కారణ్ అంటే నీ కారణంగా. దీన్నే వజాసే అని కూడా చెప్పొచ్చు అనమాట. తుమ్హారే వజాసే, మేరే వజాసే, ఉస్కే వజాసే, వజా అని కూడా యూజ్ చేస్తుంటారు అనమాట. కారణం చెప్పొచ్చు, వజా అని చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. కారణం అనేది మనకు బాగా గుర్తుండిపోతుంది, ఎందుకంటే తెలుగులో కారణంగా అంటాం, కారణం అంటాం, హిందీలో కారణం అంటాం, కాబట్టి ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, మేరే కారణ్ నా కారణంగా, తుమ్హారే కారణ్ నీ కారణంగా. ముజే హిందీ నా అనేకే కారణ్ నౌకరీ छूट గయి. छूट జానా అంటే మిస్ అయిపోవడం అనమాట, మిస్ అయిపోయింది. ఓకే, ముజే నాకు, హిందీ నా ఆనేకే కారణ్ హిందీ రాకపోవడం వల్ల, నౌకరీ छूट గయి నాకు జాబ్ మిస్ అయిపోయింది. నౌకరీ అంటే జాబ్, చూట్ గయి మిస్ అయిపోయింది. Okay, I lost my job because I don't know Hindi. I lost my job, నేను ఆ జాబ్ని కోల్పోయాను. I lost my job because ఇక్కడేమో ఇంతకుముందు ఏమో డ్యూ టు అని చెప్పాం మనం, ఇక్కడేమో because అంటే డ్యూ టు because, ఈ రెండింటికి కూడా మనం కే కారణం అనేది హిందీలో యూజ్ చేస్తాం అనమాట. Okay, due to I don't know Hindi, I don't know Hindi. Okay, నాకు అంటే హిందీ రాని కారణంగా I lost my job because I don't know Hindi. Okay, so ఇలా చెప్పొచ్చు అనమాట. ఓకే, హిందీ రాని కారణంగా, రాకపోవడం వల్ల అని చెప్పేటప్పుడు నా ఆనేకే కారణ్, నా ఆనేకే కారణ్, నా జానేకే కారణ్ వెళ్ళకపోయిన కారణంగా, వెళ్ళకపోవడం వల్ల, నా జానేకే కారణ్ వెళ్ళకపోవడం వల్ల, నా ఖానేకే కారణ్ తినకపోవడం వల్ల, ఓకే, పానీ నా పీనేకే కారణ్ నీళ్లు త్రాగకపోవడం వల్ల, ఇలా కారణ్ కే కారణ్ అంటే అర్థం ఏంటంటే కారణంగా అని అర్థం. ఓకే ఓకే నేర్చుకున్నారు కదా, కారణ్ అంటే ఏంటనేది తెలుసుకున్నారు. Very good. దీనిపైన మీ ఓన్గా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసి ఈ వీడియో క్రింద కామెంట్స్లో మీరు పోస్ట్ చేయండి. ఓకే, వాటిలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే నేను కరెక్ట్ చేస్తాను. ఓకేనా, కామెంట్స్లో మీరు పోస్ట్ చేయండి కే కారణ్, దీనిపైన మీ ఓన్గా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ రాయండి. ఓకేనా, దీని కారణంగా, దాని కారణంగా, ఇలా ఇలా జరిగిన కారణంగా, అలా జరిగిన కారణంగా, ఇలా జరగకపోయిన కారణంగా, అలా జరగకపోయిన కారణంగా. ఓకే, ఇలా ఇలా నా హోనేకే కారణ్, ఐసా నా హోనేకే కారణ్, ఇలా. ఓకేనా, మీ ఇష్టం, మీరు ఏదైనా రాయొచ్చు. మేరే ఖిలాఫ్ మత్ బోలో. ఖిలాఫ్, ఖిలాఫ్ అంటే అర్థం ఏంటంటే వ్యతిరేకంగా అని అర్థం అనమాట, అగైన్స్ట్ అంటాం ఇంగ్లీష్లో మనం. ఓకే, మేరే ఖిలాఫ్ మత్ బోలో, నాకు వ్యతిరేకంగా మాట్లాడకు. మేరే ఖిలాఫ్ నాకు వ్యతిరేకంగా, మత్ బోలో మాట్లాడొద్దు. Okay, don't speak against me, don't speak against me అని చెప్తాం అనమాట. అంటే నాకు వ్యతిరేకంగా మాట్లాడకు, don't speak against me. So ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, వह సర్కార్ కే ఖిలాఫ్ హై. వహ్ అతడు, సర్కార్, సర్కార్ అంటే ప్రభుత్వం అనమాట, గవర్నమెంట్. ఓకే, అతను గవర్నమెంట్కి వ్యతిరేకం అని చెప్పాలనుకున్నప్పుడు వహ్ సర్కార్ కే ఖిలాఫ్ హై అని చెప్తాం. ఖిలాఫ్ అంటే వ్యతిరేకం అని చెప్పడం అనమాట. ఓకేనా, he is against the government, he is against the government ఇలా చెప్తాం అనమాట. He or she అంటే వహ్ అనేది ఏంటి అక్కడ, ఏంటంటే అక్కడ he or she అనే అర్థంలో, అంటే అతడు లేదా ఆమె ఏదైనా చెప్పొచ్చు అనమాట. వహ్ అంటే అతడు, ఆమె, అది అని అర్థం వస్తుంది. Okay, she is against the government, he is against the government ఇలా చెప్పొచ్చు అనమాట. అతడు లేదా ఆమె ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పే అర్థంలో చెప్పొచ్చు అనమాట. వహ్ రాజనీతికే ఖిలాఫ్ హై, అతను రాజకీయాలకు వ్యతిరేకం. అతడు లేదా ఆమె రాజకీయాలకు వ్యతిరేకంగా ఉన్నారు అనే అర్థంలో మనం చెప్పొచ్చు. He is against the politics, he is against politics, she is against politics. Okay, he is లేదా she is లేదని చెప్పొచ్చు. నెక్స్ట్, వహ్ దహేజ్ ప్రదా కే ఖిలాఫ్ లడ్ రహా హై. వహ్ అతడు లేదా ఆమె, దహేజ్ ప్రదా, దహేజ్ ప్రదా అంటే అర్థం ఏంటి? వరకట్న వ్యవస్థ. దహేజ్ అంటే వరకట్నం, ప్రద అంటే వ్యవస్థ. దహేజ్ ప్రద అంటే వరకట్న వ్యవస్థ. వరకట్న వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. లడ్ రహా హై. వహ్ దహేజ్ ప్రదాకే ఖిలాఫ్ లడ్ రహా హై అని చెప్పొచ్చు అనమాట. అర్థమైందా మీకు? అంతే, చాలా చాలా సింపుల్. He or she, ఇక్కడ హీయే వస్తుంది ఎందుకంటే లడ్ రహా హై అంటున్నాం కాబట్టి ఇక్కడ హీ అనే అర్థమే వస్తుంది అనమాట, షీ అనే అర్థం రాదు. అదే లడ్ రహీ హై అని చెప్పామనుకోండి అప్పుడు షీ అనే అర్థం వస్తుంది. ఓకేనా? అక్కడ రహా లేదా రహీ అనేది డిసైడ్ చేస్తుంది అనమాట. అది స్త్రీ గురించి మాట్లాడుతున్నాం, పురుషుడి గురించి మాట్లాడుతున్నాం అనేది. అర్థమైందా? సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. దహేజ్ ప్రధా అంటే వరకట్న వ్యవస్థ, దహేజ్ అంటే వరకట్నం. నెక్స్ట్ చూడండి, ఉస్కే ఖిలాఫ్ ఫైస్లా ఆయా, ఉస్కే ఖిలాఫ్ ఫైస్లా ఆయా. ఉస్కే ఖిలాఫ్ అతనికి వ్యతిరేకంగా లేదా ఆమెకి వ్యతిరేకంగా. ఫైస్లా, ఫైస్లా అంటే అర్థం ఏంటంటే నిర్ణయం అనే అర్థం వస్తుంది లేదా తీర్పు అనే అర్థం వస్తుంది. ఓకే, జబ్ హమ్ కానూనీ మామలే కే బారే మే బాత్ కర్తే తబ్ ఫైస్లా కా మతలబ్ తీర్పు హోతా హై. తీర్పు అంటే మనం ఎప్పుడైతే కానూనీ మామలా అంటే ఏదైనా లీగల్ కేసెస్ గురించి మనం మాట్లాడుకుంటున్నామో, ఓకే, సో అప్పుడు లీగల్ కేసు గురించి మాట్లాడేటప్పుడు ఈ ఫైస్లా అనే దానికి అర్థం ఏంటంటే తీర్పు అనే అర్థం వస్తుంది. లేదా నార్మల్ సిచ్యువేషన్స్లో డే టు డే లైఫ్లో మనం మన సిచ్యువేషన్స్లో నిర్ణయం అంటాం అనమాట. నా నిర్ణయం, మేరా ఫైస్లా, మేరా ఫైస్లా అంటే నా నిర్ణయం. అర్థమైందా? సో ఇలా చెప్తాం ఫైస్లా, ఫైస్లా తుమారా ఫైస్లా క్యా హై, నీ నిర్ణయం ఏంటి, నీ నిర్ణయం ఏంటి, ఇలా మనం చెప్తాం అనమాట. ఓకేనా? The verdict came against him, the verdict came against him లేదా అగైన్స్ట్ హర్ అంటే ఆ తీర్పు అతనికి వ్యతిరేకంగా లేదా ఆమెకు వ్యతిరేకంగా వచ్చింది అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. హమేషా వో మేరే ఖిలాఫ్ హీ రహతా హై. హమేషా ఎల్లప్పుడూ, వో అతడు, మేరే ఖిలాఫ్ హీ నాకు వ్యతిరేకంగానే, రెహతా హై ఉంటాడు. హమేషా వో మేరే ఖిలాఫ్ హీ రహతా హై, అతను ఎప్పుడూ నాకు వ్యతిరేకంగానే ఉంటాడు. ఇలా మనం వ్యతిరేకంగా ఉండడం. ఓకే, he లేదా she always against me, she లేదా he always against me, నాకు వ్యతిరేకంగానే ఉంటాడు లేదా ఉంటుంది అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ చూద్దాం. పూరా భారత్ కరోనా కే ఖిలాఫ్ లడ్నే కే లియే కటిబద్ధ హై. పూరా భారత్ అంటే పూర్తి భారతదేశం మొత్తం, కరోనాకే ఖిలాఫ్ కరోనాకి వ్యతిరేకంగా, లడ్నే కే లియే ఫైట్ చేయడానికి, కటిబద్ధ హై అంటే సిద్ధంగా ఉంది లేదా నడుం బిగించింది, ఒక లేకపోతే కట్టుబడి ఉంది, ఇలాంటి అర్థాల్లో మనం చెప్పొచ్చు అనమాట. ఓకేనా? చూడండి, the entire nation of India is committed to fight against corona. So అలా చెప్పొచ్చు. నెక్స్ట్, మే తుమ్హారే బారే మే సోచ్ రహా థా. బారే మే, బారే మే అంటే ఏం చెప్పుకున్నాం? గురించి అని చెప్పుకున్నాం. మే తుమ్హారే బారే మే సోచ్ రహా థా, నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఓకే, మే తుమ్హారే బారే మే, నేను నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. సోచ్ రహా థా లేదా సోచ్ రహా హూ అంటే ఇప్పుడు ఆలోచిస్తున్నానని, సోచ్ రహా థా అంటే అప్పుడు ఆలోచిస్తూ ఉన్నానని, ఇప్పుడు గతంలో. అర్థమైందా?
I was thinking about you, నేను నీ గురించి ఆలోచిస్తున్నాను. సో ఇలా చెప్పొచ్చు అనమాట. క్యా ఆప్ ముజే is పుస్తక్ కే బారే మే కుచ్ బతా సక్తే హై? క్యా ఆప్ ముజే is పుస్తక్ కే బారే మే కుచ్ బతా సక్తే హై? మీరు నాకు ఈ బుక్ గురించి కొద్దిగా చెప్తారా? ఓకే, మీరు నాకు ఈ బుక్ గురించి కొంత చెప్తారా, ఏదైనా చెప్తారా, ఏదైనా చెప్తారా? ఓకే అని అనే అర్థంలో వస్తుంది అనమాట. క్యా ఏమిటి, ఆప్ తమరు, ముజే నాకు, ఇస్ కితాబ్ కే బారే మే ఈ పుస్తకం గురించి, కుచ్ ఏదైనా, బతా సక్తే హై చెప్పగలరా, చెప్పగలరా. Okay, can you tell me something about this book? Can you tell me something about this book? ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్, హమ్ is సమస్య కే బారే మే బాత్ కర్నీ చాహియే. హమే మనం, ఈ సమస్య కే బారే మే ఈ సమస్య కోసం, బాత్ కర్నీ చాహియే మాట్లాడాలి, మాట్లాడుకోవాలి. సో ఇలా అనమాట. అంటే హమే అంటే మనం, ఓకే, ఈ సమస్యకే బారేమే, ఈ తక్లీఫ్ కే బారేమే ఈ కష్టం గురించి, ఓకే, లేదా సమస్యకే బారేమే సమస్య కోసం, బాత్ కర్నీ చాహియే మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవాలి. ఓకే, సో బారేమే అంటే గురించి అని అర్థం వస్తుంది అనమాట. We should talk about this problem, we should talk about this problem, మనం దీని గురించి మాట్లాడుకోవాలి. ఓకే, మనం ఈ ప్రాబ్లం గురించి మాట్లాడుకోవాలి. ముజే is film కే బారే మే కుచ్ నహీ పతా. ముజే నాకు, is film కే బారే మే ఈ సినిమా కోసం, కుచ్ నహీ పతా నాకేం తెలీదు, నాకు ఈ సినిమా గురించి ఏం తెలీదు. I don't know anything about this film, I don't know anything about this film. ముజే is film కే బారే మే కుచ్ నహీ పతా. అర్థమైందా? సో ఈ విధంగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్, క్యా ఆప్నే కల్ కి బయటక్ కే బారే మే సునా? క్యా ఆప్నే కల్ కి బయటక్ కే బారే మే సునా అంటే అర్థం ఏంటి? మీరు రేపటి ఆ మీటింగ్ గురించి విన్నారా మీరు, విన్నారా మీరు? క్యా ఏమిటి, ఆప్నే తమరు, కల్కి రేపటి, బయటక్ కే బారే మే మీటింగ్ కోసం, బయటక్ అంటే మీటింగ్ అనమాట, బయటకే బారేమే మీటింగ్ కోసం, సునా విన్నారా, విన్నారా? ఓకేనా? So do you hear about yesterday's meeting? నిన్నటి మీటింగ్ కోసం అనే అర్థం వస్తుంది. లేదా రేపటి మీటింగ్ కోసం కూడా మీరు చెప్పొచ్చు అనమాట. యాక్చువల్గా రేపటి మీటింగ్ కోసం ఏదో విన్నారా మీరు, ఏదో చెప్పారు, రేపటి మీటింగ్ కోసం ఏదో చెప్పారు, విన్నారా, అలా చెప్పొచ్చు. లేదా నిన్నటి మీటింగ్ అని కూడా చెప్పొచ్చు అనమాట. Did you hear anything about the yesterday's meeting, about the yesterday's meeting, లేదా అబౌట్ టుమారోస్ మీటింగ్, రెండింటికి కూడా ఇదే సెంటెన్స్ వస్తుంది అనమాట. రేపటి మీటింగ్, ఈ నిన్నటి మీటింగ్ రెండింటికి కూడా ఇక్కడ కల్ అనేది రెండు అర్థాల్లో వస్తుంది కాబట్టి ఆ విధంగా మనం చెప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం కే కారణ్, కే బారేమే, అలాగే కే ఖిలాఫ్, ఒక కారణంగా, వ్యతిరేకంగా, అలాగే గురించి అనే పదాలపైన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసాం. సో ఇవి మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. అలాగే ఇలాంటి సెంటెన్సెస్ కే బారేమే యూజ్ చేసి, అలాగే కే కారణ్ యూజ్ చేసి, ఓకే, అలాగే కే ఖిలాఫ్ యూజ్ చేసి మీరు సొంతంగా మేక్ చేసి సెంటెన్సెస్ రాసి వాటిని కామెంట్లో పోస్ట్ చేయండి. ఒక వాటిని మనం కరెక్ట్ చేద్దాం. ఓకే, అలాగే ప్రతిరోజు కూడా ఒక 2 వర్డ్స్ హిందీ వర్డ్స్ నేర్చుకుంటూ ఉంటే, అలాగే 2 English words, English words and Hindi words నేర్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకి లాంగ్వేజ్ బాగా డెవలప్ అవుతూ ఉంటుంది. ఓకే, సో అలా ప్రతిరోజు ఫ్రీగా మీకు ఒక 2 వర్డ్స్ నేర్పించే ఒక వాట్సాప్ గ్రూప్ అవైలబుల్గా ఉంది. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఈ వీడియో క్రింద కామెంట్స్లో ఫస్ట్ కామెంట్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, సో that మీరు ప్రతిరోజు కూడా ఒక 2 వర్డ్స్ నేర్చుకుంటూ మీ లాంగ్వేజెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకే, అలాగే మీరు హిందీ మాట్లాడడానికి ఇలాంటి చాలా స్ట్రక్చర్స్ మీరు నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మన spoken hindi book అవైలబుల్గా ఉంది. ఈ బుక్లో 295 పేజెస్ ఉంటాయి. ఈ 295 పేజెస్లో కంప్లీట్గా హిందీలో మనం మాట్లాడడానికి కావాల్సిన ఇలాంటి స్ట్రక్చర్స్, చాలా స్ట్రక్చర్స్ మేము ఇవ్వడం జరిగిందనమాట. లాస్ట్ 7 ఇయర్స్గా మేము ఆన్లైన్ క్లాసెస్లో తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేస్తూ, ఓకే, వాళ్ళకి ఎలా టీచ్ చేస్తే అర్థమవుతుంది, తెలుగు వాళ్ళకి హిందీ ఎలా చెప్తే అర్థమవుతుందో దానిపైన రీసెర్చ్ చేస్తూ రాసిన బుక్ అనమాట ఇది. ఓకే, ఇది 295 పేజెస్ లాంగ్ బుక్ అది. సో చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ బుక్లో. This is more than enough అనమాట. అంటే హిందీ మాట్లాడడానికి it is more than enough. So అంత రీసెర్చ్ చేసిన బుక్ కాబట్టి చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా ప్లాన్డ్గా ఉంటుంది అనమాట. అంటే ఒక్క ఏ లెసన్ తర్వాత ఏ లెసన్ టీచ్ చేయాలనేది మేము టీచ్ చేస్తూ రాసింది కాబట్టి చాలా బాగుంటుంది book. So it is the best book in Telugu states అనమాట, both Telugu states. Okay, so Telugu నుంచి హిందీ నేర్చుకోవాలనుకుంటే ఈ బుక్ మీరు Purchase చేయొచ్చు. ఆ బుక్ Purchase చేయడానికి ఇక్కడ పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి మీకు. ఈ నెంబర్స్కి మీరు ఒక వాట్సాప్ కానీ డైరెక్ట్ మెసేజ్ కానీ చేయొచ్చు. సో మేము మీకు ఆ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేస్తాం. అదేవిధంగా ప్రతి నెల 5, 25, 5వ తారీఖు లేదా 25వ తారీఖు, ఈ 2 డేట్స్లో మనకి ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఓకే, అంటే మీరు ఇలా వీడియో ద్వారా కొంత సబ్జెక్ట్ ఈరోజు నేర్చుకున్నారు. సో మళ్ళీ దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే గుర్తుంటే, లేకపోతే మళ్ళీ మర్చిపోతాం కదా. అలా అని పదే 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 ఇవే ప్రాక్టీస్ చేయాలి, ఇవే చూడాలి అంటే బోర్ ఫీల్ అవుతాం. సో మనం కొత్తగా ఏమైనా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తే వాటిని కరెక్ట్ చేయడానికి ఒక సపోర్ట్ ఉండాలి మనకి. అలాగే మనకి ఏమైనా డౌట్స్ వస్తే కనుక డౌట్స్ని క్లియర్ చేయడానికి మనకు సపోర్ట్ ఉండాలి. ఓకే, సో ఇలా మనతో మాట్లాడిస్తూ మన డౌట్స్ క్లారిఫై చేస్తూ ఆ సపోర్ట్ ఎవరైనా ఉన్నట్టయితే కనుక మనం చాలా చక్కగా నేర్చుకోవచ్చు. అలా మేము మీకు సపోర్ట్ ఇస్తూ 3 months course అవైలబుల్గా ఉంటుంది. 3 monthsలో డైలీ ఒక 1 hour మీకు క్లాస్ తీసుకుంటాం. ఓకే, ఇలాంటి స్ట్రక్చర్స్ నేర్పిస్తాం మీకు. ఒక 1 hour మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. సో దగ్గరుండి ప్రాక్టీస్ చేయించడం వల్ల మీకు చాలా చక్కగా డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతూ ఉంటాయి. మీరు ఓవరాల్గా మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ మాట్లాడుతూ మీ ఫ్లూయెన్సీ అనేది చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇప్పటికే కొన్ని వేల మందికి మేము టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే గూగుల్లో ఇప్పటి వరకు the highest ratings ఉన్న ఇన్స్టిట్యూట్ మందే. సో గూగుల్లో మన రివ్యూస్ కూడా చూడొచ్చు మీరు. VRR tutorials లేదా VRR spoken Hindi అని టైప్ చేస్తే మీ గూగుల్లో మనకు సంబంధించిన వెబ్సైట్స్ కానివ్వండి లేదా ఆ రివ్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా వస్తాయి. అవి చూస్తే మీకు అర్థమవుతుంది అంటే క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళు ఎంతవరకు సాటిస్ఫై అవుతున్నారు, వాళ్ళు ఎంతవరకు రిజల్ట్స్ని తీసుకోగలుగుతున్నారు అనేది. అలాగే మన ఛానల్లో చాలా డెమోస్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మన క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఫైనల్గా 3 months అయ్యేటప్పటికి వాళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు, మేము వాళ్ళతో ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాం అనే దానికోసం కూడా చాలా డెమోస్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ డెమో వీడియోస్ చూడొచ్చు. ఒకవేళ మీకు ఆ డెమో వీడియోస్ కనిపించకపోతే మన ఛానల్లో మీరు ఆ పైన కనిపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ చేయండి, డెమో క్లాసెస్ మెసేజ్ చేయండి. మేము మీకు ఆ క్లాసెస్ పంపిస్తాం, వీడియోస్ పంపిస్తాం. లేదా ఒక డైరెక్ట్గా ఒక డెమో క్లాస్ మేము తీసుకుంటున్న క్లాస్లో మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం. ఒక్కొక్క ఒక రోజు క్లాస్ చూసి మీరు జాయిన్ అవ్వచ్చు.
హిందీ మాట్లాడడం అనేది మీ కల అయితే దాన్ని నిజం చేయగలిగే ఆ సత్తా మాకుంది, ఆ ఎక్స్పీరియన్స్ మాకుంది. ఓకే, VRR tutorials Telugu స్టేట్స్లో the best institute హిందీ నేర్చుకోవడానికి. సో వెంటనే ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పటివరకు మా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో చక్కగా మాట్లాడుతూ వాళ్ళ బిజినెసెస్ అండ్ జాబ్స్ చేసుకోగలుగుతున్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకోవడానికి మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.